హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను తీసుకున్న youtube ఛాలెంజ్లో వీక్లీ 3 ఫుల్ వీడియోస్ అయితే పెడతానన్నాను కదా, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ వీడియో అయితే భోగి రోజు తీసుకున్న వీడియో పెట్టాను. ఇంకా 2 వీడియోస్ ఉన్నాయి, ఈ రోజు రేపట్లో అయితే అప్లోడ్ చేసేస్తాను. ఈ వీడియోలో వచ్చేసి సంక్రాంతి kanuma రోజు తీసిన వీడియో క్లిప్స్ అయితే ఉన్నాయి. ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. ఈ సంక్రాంతి రోజు వచ్చేసి పిల్లోడు గాలిపటం ఎగరేస్తున్నాడు. ఉండరా వీడియో తీసుకుంటా అన్నానా, హైట్కి ఎగిరింది పాపము, మళ్ళీ ఏమో డౌన్ అయిపోయి పడిపోయింది. సంక్రాంతి అయితే అందరూ గాలిపటాలు ఎగరేస్తారు కదా, నాకైతే అసలు గాలిపటం ఎగరేసేకి రాదు. చిన్నప్పుడైతే ట్రై చేసి ట్రై చేసి విసుగొచ్చేది. మీలో ఎంతమందికి గాలిపటాలు ఎగరేసేకి రాదో వాళ్ళైతే కామెంట్లో వచ్చేయండి, తెలుసుకుందాము. చాలా బాగా ఎగరేస్తారు కొంతమంది. మళ్ళీ పక్కన ఒక అంకుల్ కూడా ఎంత బాగా ఎగరేసినాడంటే హైట్ పోయింది. నేనైతే చూస్తూ ఉండిపోయినాను ఎట్ట ఎగురుతుందా అని. గాలి కూడా బాగా వస్తానింది అనమాట. ఇంకా సంక్రాంతి రోజు వచ్చేసి నేను రెడీ అయిపోయి దేవునికి ప్రసాదం కోసము సింపుల్గా కేసరి అయితే చేసుకున్నాను. నైవేద్యం పెట్టేసి పూజ అయిపోయిన వెంటనే ఇంకా వైషుని అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ స్టెప్స్ జడ వేస్తున్నాను. ముందు రోజు భోగి రోజు ట్రై చేశాను కదా, స్టెప్స్ జడ వచ్చింది. చిన్న చిన్న ఎంటికలైనా సరే నాకు కొంచెం పెరిగితే చాలు జడ పిచ్చి వేయాలని చూస్తాను. ఇంకా వేసేసి క్లిప్ పెట్టి పప్పీలు అయితే పెట్టేశాను. సింపుల్గా బాగా రెడీ అయింది వైషు. ఇంకా ఆఫ్టర్నూన్ వైషు కింద వెళ్ళినాక కొన్ని వీడియో క్లిప్స్ తీసుకున్నాంలేండి. వైషు పడుకుంది, నేను పక్కన వీడియో ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను. మా ఆయన కింద నుంచి ఐస్ క్రీములు వచ్చినాయని తీసుకొని వచ్చినాడు. నాకు బటర్ స్కాచ్ ఫ్లేవర్ ఇష్టమా. మీకు ఐస్ క్రీమ్లలో ఏ ఫ్లేవర్ అంటే ఇష్టము? నాకైతే బటర్ స్కాచ్ చాక్లెట్ అంటే చాలా ఇష్టము. మా వైషు పాపకైతే కప్ ఐస్లో స్ట్రాబెర్రీ అంటే ఇష్టము. వైషు పడుకుంది కాబట్టి మేము తింటున్నాము. దానికి కొంచెం మొన్ననే జలుబు తగ్గింది, మళ్ళీ పూర్తిగా తగ్గినాక దానికి కూడా తీసిస్తూ ఉంటాం ఐస్ క్రీమ్స్. ఇంకా సరే అని ఇది సంక్రాంతి రోజు అయితే వీడియో అవే తీసుకున్నాను. ఈవినింగ్ గుడికి వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు, చాలా లేట్ అయిందా. రెడీ అవుదాము అనుకుంటా అట్లా ఇట్లా లేట్ అయిపోయింది. ఇంకా ఇది మరుసటి రోజు వచ్చేసి kanuma రోజు వీడియో. kanuma రోజు మా ఆయన డ్యూటీ ఉన్నింది, మార్నింగ్ ఖచ్చితంగా రావాలని అంటే వెళ్ళాడా. ఇంకా పక్కన వేరే అంకుల్తో మటన్ తెప్పించుకోమని చెప్పిపోయినాడు. ఇంకా అంకుల్ టౌన్కి వెళ్తూ ఉంటే మటన్ తెచ్చిచ్చినాడు. ఇంకా వచ్చినాక మా ఆయన నేను ఉద్దివడలకైతే వేస్తూ ఉన్నాను. ఇక్కడ ఉద్దివడలు మటన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా సింపుల్గా బగారా రైస్ కూడా పక్కన చేశాను.
మామూలుగా అలసంద వడలు చేస్తారు ఇక్కడ ఇటు సైడ్ అంతా. కానీ ఇద్దరికి ఎందుకు అది పెద్ద ప్రాసెస్, కడగేదంతా నాకు రాదనేసి నేను ఉద్ది వడలే చేశాను. అప్పుడప్పుడు ప్రసాదాల కోసం ఉద్ది వడలు చేస్తుంటే మా ఆయనకి అవి బాగా నచ్చినాయి. ఇంకా అవే ఇష్టం కదా అనేసి అయితే చేసేసాను ఇక్కడ. ఇంకా ఈరోజు మినుమలే తినాలంట యాక్చువల్గా ఉద్దిపప్పు kanuma రోజు. నిన్న సంక్రాంతి రోజు పెరుగు దానం చేస్తే మంచిదంట. నేను అనుకుంటూ ఉన్నాను కానీ మర్చిపోయాను ఆ రోజు. ఇది వచ్చేసి మన ప్లేటు, సింపుల్గా ఒకే ఒక వడ పులుసు అనమాట, మటన్ పులుసు టేస్ట్ కోసము. చాలామందికి మటన్లో కానీ చికెన్లో కానీ దోశ, చపాతీ, వడలు అంటే చాలా ఇష్టపడతారు. నాకైతే అన్నమే నచ్చుతుంది, దాంతోనే వాటి టేస్ట్ అనేది తెలుస్తుంది కదా. అందుకోసం నేను ఒకే ఒక వడ అయితే తీసుకున్నాను. ఉత్తగా వడలు తినచ్చు కానీ మటన్ పులుసులో అట్లయితే నాకు బాగుంటుంది టేస్ట్, కానీ అన్నంలోకే నచ్చుతుంది అనమాట. ఇంక ఇది వచ్చేసి తిరువాత అన్నం చేద్దాం అనుకున్నా, మటను అది రెండు మసాలా అనేసి బగారా రైస్ లాగా చేశాను సింపుల్గా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది మా ఆయన ప్లేటు. ఇంకా అది kanuma రోజు పండగ అంతే అండి, సింపుల్గా ఇంకా ఇంట్లోనే జరుపుకున్నాము. ఈవినింగ్ అట్లా మా ఆయన శిల్పారామం తొడుక్కొని పోతాను, ఇంట్లోనే ఉన్నారు కదా అన్న, పోదాం రా అండి అన్నాడా. ఇంకా సరే అని శిల్పారామంకి వెళ్తే అక్కడ మామూలుగా ఆదివారం రోజు ఫుల్గా జనాలన్నీ అందరూ ఉండి డ్యాన్సులు వేస్తారు స్పెషల్గా సండే సండే ప్రతి సండే. ఇక్కడ ఈరోజు కూడా డ్యాన్సులు వేసినారు. ఇక్కడ ఉయ్యాలు కూడా ఊగుతూ ఉన్నామా. వైషుని దింపినాక కూడా కొద్దిసేపు ఊగాను. సింగిల్ ఉయ్యాల అప్పుడే దొరికింది నాకే. మామూలుగా ఫ్యామిలీతో ముగ్గురు నలుగురు ఉండే ఉయ్యాలే ఊగుతున్నారు, ఎక్కడ కానీ ఖాళీ దొరకలేదు. చాలా ఉయ్యాలన్నీ ఫుల్ అయిపోయినాయి. ఎతకంగా ఎతకంగా అదొకటి దొరికింది. ఇంకా ఇక్కడ వాటర్ ఫాల్స్ అన్నీ కొత్త కొత్తగా మారింది శిల్పారామం అంటే. చాలా రోజులకి వెళ్ళామా మేము, చాలా బాగుంది. కొత్త కొత్తగా అసలు పండగ అంతా ఆడే ఉన్నట్టు ఇక్కడక్కడ జనాలు కూడా వచ్చిండారు, చాలా మంది వచ్చిండారు. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ కాడికి కూడా వెళ్దామని వెళ్ళొచ్చినాము. ఇక్కడ వచ్చేసి జారేబండ చాలా హైట్ ఉంది. పిల్లలతో పాటు పెద్దోళ్ళు కూడా ఎక్కుతూ ఉంటే నేను ఎక్కానా. హైట్ ఉండడంతో భయం వేసింది. ఏదో వైషుని ఎత్తుకున్నాను కదా ఏడ పడిపోతానా అని పట్టుకొనే ఉన్నా, కడ్డీని వదలనే వదలలేదు. ఇంకా కిందకు వచ్చాక మా ఆయన పట్టుకున్నాడు నేను భయపడేది చూసి. ఇంకా దెబ్బకి ఇంకొకసారి ఎక్కలేదు జారేబండ. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ కాడికి వెళ్దామని వెళ్ళింటే అక్కడ సాంగ్స్ పాడుతూ ఉన్నారు, డ్యాన్సులు వేయలేదు. సరే అని ఇంకా పక్కకు వచ్చేసినాము. ఫుల్ జనాలు ఉంటే ఏముందిలే అని వచ్చేసినాము. ఇక్కడ ట్రైన్ అంట చూడండి, ఒక రౌండ్ ఎన్ని రౌండ్స్ వేస్తారో తెలియదు కానీ 60 రూపీస్ అంట టికెట్. మా ఆయన వండుకొని గుర్తుకెళ్ళి రావచ్చు 60 రూపీస్ అంటే అన్నాడు. ఇక్కడ వచ్చేసి haridasu వీడియో తీసుకో అమ్మా అని ఆయన కూడా వీడియోకి అయితే తీసుకో అన్నాడు. ఇక్కడ వచ్చేసి ఇది పడవ షిప్పింగ్ కదా, వాటర్ కాడంతా. ఇక్కడైతే కొన్ని స్టిల్స్, ఫొటోస్ అయితే రీల్స్ అయితే చేసుకున్నాము. ఇంకా కరెంటు పోవడంతో ముందుగానే చెప్పారు అందరూ ఫ్లాష్ లైట్లు అయితే ఆన్ చేయండి, ఫోన్లలో కరెంటు పోతుంది అని అయితే చెప్పారు వాళ్ళు. ఇంకంతేనండి ఈరోజు blog. Thank you for watching. అన్నట్టు ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్.